ఎంత గార పట్టినా, పుచ్చి పట్టినా, పసుపు రంగులో మారిన దంతాలైనా సరే అండి, ఇది చిటికెడు తగిలిందంటే చాలు మిలమిల ముత్యాల్లాగా మెరిసిపోతాయి అనమాట. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది. మన దంతాలు ఆరోగ్యంగా మరియు అందంగా కనిపించడానికి చాలా రకాల టూత్ పేస్ట్లు అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఇక నుంచి అవి ఏం అవసరం లేదండి. జస్ట్ ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. మన దంతాల్ని ఆరోగ్యంగా ఉంచడంతో పాటు చాలా రకాలుగా వచ్చే దంత సమస్యలకు ఈజీగా గుడ్ బై చెప్పొచ్చు ఈ చిన్న రెమెడీ తోటి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ పవర్ఫుల్ రెమెడీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ ఝాన్సీ. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది రైస్ అనమాట. చూస్తున్నారు కదండి, బియ్యం అయితే మనం డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదా ఇంట్లో, వాటిని అయితే తీసుకున్నా. మీరు ఒకేసారి ఎక్కువగా పౌడర్ని ప్రిపేర్ చేసుకుని కూడా స్టోర్ చేసుకుని డైలీ యూస్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర ఈ పౌడర్ అనేది ఉందన్నమాట. రైస్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇది నేను తయారు చేసి పెట్టుకున్న రైస్ పౌడర్ అనమాట. రైస్ అనేవి మన గారపట్టిన దంతాల్ని క్లీన్ చేయడానికి అద్భుతంగా హెల్ప్ అవుతాయి. అందుకని రైస్ అయితే తీసుకున్నా. చూస్తున్నారు కదండి, మరీ స్మూత్గా పౌడర్ లాగా అయితే చేయాల్సిన అవసరం లేదు, కొంచెం వరగ్గా ఉన్నా పర్వాలేదు, ఓకేనా. సో ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నా అండి. మనం బ్రష్ చేసే ప్రతిసారి కొంచెం తీసుకొని దీంతో మనం బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ అనమాట. ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంటున్నా. మీరు డైలీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఏం అవసరం లేదండి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు, లేదు అంటే ఒక రెండు మూడు డ్రాప్స్ వరకు మనం ఇందులోకి యాడ్ చేసుకొని బ్రష్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో చూపించడం కోసం నేను ఎక్కువ క్వాంటిటీలో అయితే చూపిస్తున్నా, ఇంత అయితే అవసరం లేదు, ఓకేనా. ఈ ఆలివ్ ఆయిల్ వల్ల మన దంతాలకు, చిగుర్లకు వచ్చే చాలా రకాల సమస్యలకు ఈజీగా గుడ్ బై చెప్పొచ్చండి. చిగుర్లకు, దంతాలకు వచ్చే హానికరమైన బ్యాక్టీరియాను తగ్గించే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ ఆలివ్ ఆయిల్లో. ఇక్కడ నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి దొరకనివంటూ ఏమీ కాదండి. ఆన్లైన్లో నుంచి ఈజీగా తెప్పించుకోవచ్చు అనమాట. ఫ్లిప్కార్ట్ నుంచి కానీ, అమెజాన్ కానీ, మీషో కానీ ఎక్కడి నుంచి అయినా ఈజీగా తెప్పించుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట, ఓకేనా. దీనివల్లనే మన దంతాలకు వచ్చే దంతక్షయం రాకుండా హెల్ప్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్నది లవంగాలు అనమాట. ఇక లవంగాల వల్ల మన నోటికి, మన దంతాలకి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో స్పెషల్గా నేను చెప్పాల్సిన పని లేదనమాట. చాలా రకాల టూత్ పేస్ట్లో లవంగాలు అనేవి ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సైంటిఫిక్గా కూడా ఈ లవంగాలు అనేవి మన దంతాలకి అద్భుతమైన మెడిసిన్ అని చెప్పేసి ప్రూవ్ అయిందనమాట. విపరీతమైన పంటి నొప్పిని చిటికలో తగ్గించేస్తుంది ఈ లవంగాలు అనేవి. అలానే నోటి నుంచి వచ్చే దుర్వాసన, చాలామంది మాట్లాడుతూ ఉంటేనే నోటి నుంచి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా కంట్రోల్ చేసే గుణం అనేది ఈ లవంగాలకు మాత్రమే ఉంటుంది అనమాట.
సో చూసారు కదండి, తీసుకున్న లవంగాలు ఒక పది పదిహేను వరకు అయితే ఉంటాయన్నమాట. మీరైతే డైలీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఒక రెండు వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నా, ఓకేనా. ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. తర్వాత లవంగాల్ని వేసుకొని ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న దాన్ని గ్యాస్ ఆన్ చేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఒక పది పదిహేను నిమిషాల పాటు అలా బాగా మరిగించుకున్నాం అనుకోండి, లవంగాల్లో ఉన్న మంచి బెనిఫిట్స్ అన్నీ కూడా వాటర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంది మౌత్ ఫ్రెషనర్ అనమాట. ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేని hundred percent natural magical mouth freshener అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చూడండి, ఇలా బాగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెను తీసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని దీంతో పాటే ఒక చిన్న బౌల్ కానీ లేదు అంటే ఒక గ్లాస్ కానీ తీసుకోవాలన్నమాట. ఇందులోకి వాటర్ అంతా కూడా మంచిగా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే కనుక ఇలా మరిగించుకునేటప్పుడు జామాకులు ఉంటే వాటిని ఒక రెండింటిని వరకు వేసుకోవచ్చండి. అవి కూడా పంటి నొప్పికి అలానే దంతాలు ఆరోగ్యంగా ఉండడానికి ఒక మంచి బ్రహ్మాస్త్రం లాగైతే పనిచేస్తాయి అనమాట. సో ఈ విధంగా మనం స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారకుండా అలానే మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదండి, రైస్ ఫ్లోర్ ఉంది కదా, ఇందులోకి కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట ఈ వాటర్ అనేవి. మీకు ఎప్పుడైనా సరే విపరీతమైన పంటి నొప్పి, చాలామందికి పిప్పి పంటి నొప్పి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి, అలాంటి టైంలో కూడా ఈ రెమెడీ అనేది మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇన్స్టెంట్ రిలీఫ్ అనేది ఉంటుంది అనమాట మనకి. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. సో చూడండి, మంచిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ వాటర్ని ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని రైస్ ఫ్లోర్లోకి అయితే యాడ్ చేస్తున్నా అండి. కొంచెం యాడ్ చేసుకొని ఇది పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కోల్గేట్ పేస్ట్ అయితే వేసుకుంటున్నా. మీరు యూజ్ చేసే పేస్ట్ ఏదైతే ఉంటుందో టూత్ పేస్ట్ అనేది అది మీరు ఇందులో కొంచెం యాడ్ చేసుకోండి. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలంటే ఇక ఫైనల్గా నేను యాడ్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్ అనమాట. పింక్ సాల్ట్, ఇది చాలా పవర్ఫుల్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మనకి ఈ రెమెడీలో. ఎవరికైతే బాగా గారపట్టి పసుపు పచ్చ రంగులోకి మారిన దంతాలు ఉంటాయో వాళ్ళకి ఇది ఒక బెస్ట్ మెడిసిన్ అనమాట. చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట మనకి ఈ పింక్ సాల్ట్ వల్ల. సో చూసారు కదా, ఈ విధంగా పింక్ సాల్ట్ అనేది కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు అనమాట, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఏ కిరాణా షాపుల్లో అయినా అవైలబుల్గా ఉంటుంది అనమాట. పింక్ సాల్ట్ అని అడిగితే వాళ్ళే ఇస్తారనమాట. చిగుర్ల వాపు అనేది కంట్రోల్ చేయగలుగుతుంది పింక్ సాల్ట్ అనేది. అలానే దంతాలు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటాయి. ఇంతే అండి, ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. ఇలా మనకి రెండు రెమెడీస్ అనేవి ప్రిపేర్ అయిపోయినాయి. ఇక ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయాలి అంటే ఫస్ట్ వచ్చేసి బ్రష్ చేసుకోవాలన్నమాట. మనం యూజ్ చేసే బ్రష్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మనం తయారు చేసుకున్న పేస్ట్ పెట్టి ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. మన దంతాలు అనేవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, మరీ ఎక్కువగా గట్టిగా చిగుర్ల పైన పెట్టి రుద్దకుండా స్మూత్గా మన దంతాల పైన పెట్టి రుద్దుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫాస్ట్లో పెట్టే వీడియో అనేది, అందుకని మీకు కొంచెం స్పీడ్గా కనిపిస్తుంది అనమాట. కానీ మీరైతే స్మూత్గా అయితే క్లీన్ చేసుకోవాలి.
మీ దంతాలు బాగా విపరీతంగా గారపట్టున్నాయి, అలానే ఎల్లో కలర్లో ఉన్నవి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఉదయం అలానే సాయంత్రం పూట ఇలా బ్రష్ చేయండి. లేదు నార్మల్గానే లైట్ కలర్లోనే మాకున్నవి ఎల్లో కలర్లో అనుకున్న వాళ్ళు ఏంటి అంటే రోజుకు ఒకసారి బ్రష్ చేసేటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను తీసుకున్నది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లవంగాలతో తయారు చేసిన వాటర్ ఉన్నాయి కదండి, అవైతే తీసుకుంటున్నాను అనమాట. ఇవి జస్ట్ నోట్లో పోసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా పుక్కలించేయాలన్నమాట. తర్వాత ఊసేయడమే. దీనివల్ల మనకి నోట్లో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ రాదు, అలానే పుచ్చిపంటి సమస్యలు, అలానే పంటి నొప్పి, ఇంకా దంతాక్షయం లాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. మన దంతాలు అనేవి మంచి ఆరోగ్యంగా ముత్యాలాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి మీకు అవసరం ఉన్నా లేకపోయినా కనీసం వీక్లీ ఒక టూ టైమ్స్ అయినా ఇలా చేయడానికి అయితే ట్రై చేసేయండి. ఫ్యూచర్లో కూడా మనకి దంతాల నుంచి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. ఓకేనా? చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడైతే దంతాలు ఎక్కువగా ఎల్లో కలర్లోకి చేంజ్ అవ్వడం, లేదంటే నోటి నుంచి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ రావడం, ఇలాంటివి చాలా ఉంటాయి అనమాట ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనుకుంటాం కానీ ఫ్యూచర్లో మనకి అవే పెద్ద అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ అనేవి తప్పకుండా ఫాలో అవుతూ ఉండాలన్నమాట. మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎటువంటి ఖర్చు లేకుండా చాలా ఈజీగా మన దంతాలు మంచి ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి ఒక చిన్న లైక్ చేసేయండి. అలానే మన ఛానల్లో ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ అనేవి బోల్డ్ ఉన్నాయి అనమాట. లేడీస్కి జెంట్స్కి హెల్ప్ చేసే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. సో ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్నట్టయితే. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా ఖచ్చితంగా షేర్ చేస్తారని అనుకుంటున్నా. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a next day. Take care. Bye.